తక్కువ నేతితోటి ఎక్కువ అరిసెలు చాలా సింపుల్గా ఈజీ. ఒకేసారి రెండు రకాల వంటలు చాలా ఈజీగా నేతి అరిసెలు అలాగే పాకుండలు చాలా. అందరికీ నమస్తే అండి, welcome back to my channel. Sankranti పిండి నమస్తే అండి, welcome back to my channel. Sankranti పిండి వంటలు అంటేనే మనకి గుర్తొచ్చే వంట మొదటి వంట అరిసెలు. అలాంటి అరిసెలు నేతి అరిసెలు అసలు తింటుంటే చాలా సాఫ్ట్గా, నేతి అరిసెలు అనేపాటికి మనకి సాఫ్ట్నెస్ ఎక్కువైపోయి ఒక అరిసె తినగానే మొహం మొత్తేస్తుంది. అలా కాకుండా సాఫ్ట్గా అలాగే క్రంచీ క్రంచీగా మనం నేతి అరిసెలు అనేపాటికి అరిసెలు అనేపాటికి ఆ తడి బియ్యాన్ని మనం మళ్ళీ మిల్లుకి అయితే పట్టిస్తామండి. అట్లా కాకుండా మిక్సీలోనే చాలా సింపుల్గా నేతి అరిసెలు అలాగే ఒకేసారి నేతి పాకుండలు కూడా చేసేయచ్చండి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? సంక్రాంతి పిండి వంటలు అంటేనే సంక్రాంతి పిండి వంటలు అంటేనే చాలా కష్టం. ఎందుకంటే మనకి ఎస్పెషల్లీ సంక్రాంతి భోగి రోజునే రెండు రోజులు పిండి వంటలు అన్నాయి చేస్తారు. ఎందుకంటే ఆడపడుచులు ఇంటికి వస్తారు కాబట్టి వాళ్ళకి స్వీట్స్ ఇచ్చి పంపిస్తారు కాబట్టి కంపల్సరీ రెండు రోజులు కూడా చాలా పనులు ఉంటాయి. కొత్త బట్టలు కట్టుకుంటాం ఒక పక్కన, అలాగే ఎట్ టైము మనం పిండి వంటలు మొత్తం ఆయిల్ ఇవన్నీ కూడా పడకుండా చాలా సింపుల్గా ఈజీగా ఈ రోజు అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. మనకి కేజీల కొలత కాకుండా గ్లాసు కొలతతోటి, ఎందుకంటే కేజీ కొలతలు కొంతమందికి ఆ కొలతలు గట్టా అవన్నీ కూడా అంటే ఒకవేళ పర్ఫెక్ట్ రాకపోతే మొత్తం అరిసెలన్నీ కూడా పాడైపోతాయి. అట్లా కాకుండా గ్లా గ్లాసు కొలత అనుకోండి, చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. అందుకనే ఆల్రెడీ నేను అరిసెలు అన్నవి పెట్టానండి గ్లాసు కొలతతోటి. వీడియో ఒకసారి చూడండి. చాలా బెల్లం అన్నది ఒక్కొక్కటి ఒక ఒక్కొక్క రకమైన బెల్లం తడి బియ్యం పిండిని ఎక్కువ పీల్ చేసుకుంటుంది. అందుకని మనం కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ నానబెట్టుకోవడం మంచిది. నేను ఇక్కడ బియ్యాన్ని అయితే నానబెట్టానండి నిన్న మార్నింగ్. అంటే ఈ రోజు అరిసెలు చేయాలంటే ముందు రోజు మార్నింగ్ నానబెట్టేసుకుంటే మనకు కరెక్ట్ సరిపోతుంది. మధ్యాహ్నం నుంచి మనం అరిసెలు అన్నవి స్టార్ట్ చేసేయచ్చు. ఒక కుండలకు కూడా నేను సపరేట్గా నానబెట్టానండి. ఇవేమో నేతి అరిసెలకి, ఇవేమో నేతి పాకుండలకి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? మొత్తం కడిగేసుకుని ఒకసారి ఆ నీళ్ళన్నీ వాడనివ్వాలండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామని. బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకుని చూడండి, ఒక పక్కకి ఇట్లా పెట్టిపాటికి మనకి నీళ్ళన్నీ వచ్చేస్తాయి, కిందకి చక్కగా దిగిపోతాయి. ఇలా పెట్టుకుంటే మనకి వాటర్ అన్నది వచ్చేస్తుందండి. ఈ వాటర్ని ఇట్లా అంటే కిందకి వెళ్ళిపోతాయి నీళ్ళన్నీ కూడా. ఒక పక్కకి ఇట్లా పెట్టుకుంటే చూడండి వాటర్ అన్న ఎట్లా వస్తున్నాయో.
మెత్తగా జల్లించుకోవాలి. ఏమన్నా గరి ఉంటే మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలండి. అలా మొత్తం పిండి అంతా కూడా మెత్తగా జల్లించుకుని, పిండి జల్లించిన తర్వాత మాత్రం నొక్కి పెట్టేయాలి, మళ్ళీ పిండి ఆరకుండా. జస్ట్ ఇట్లా పిండి నొక్కి పెట్టేయాలి ఎప్పటికప్పుడని. అయిపోయిందండి లాస్ట్. ఇంకా మనకి పిండి మురుమన్నది అసలు చూడండి కొంచెమే కొంచెం కూడా మనకి మొత్తం కూడా మిక్సీ పట్టేసుకోవాలండి ఎప్పటికప్పుడు అని. ఎంతో ఉండదు, జస్ట్ కొంచెం ఉంది చూడండి అంతే. పిండిని పిండి ఆరకుండా ఒకసారి నొక్కు పెట్టుకుని ప్లేట్ అన్నది వేసేసుకుని ఇంకా పాకానికి పెట్టేసుకోవాలండి. అరిసెలు చేసేటప్పుడైనా పాకుండలు చేసేటప్పుడైనా ఇట్లాంటి కుంది బెల్లం తీసుకుంటే మనకి చాలా బాగుంటుందండి స్వీట్ అన్నది. అట్లానే మనం బేగా తురిమేసుకోవచ్చు కూడానని, మనం బేగా అంటే బెల్లాన్ని కోరుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది మనకి. ఇసుక కూడా ఎక్కువ ఉండదండి కుంది బెల్లానికి. ఏ గ్లాసు కొలత మనం ఏ గ్లాసు కొలతతో బియ్యం తీసుకున్నామో అదే గ్లాసు బెల్లాన్ని వేయాలండి తురుముకుని. హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ సరిపోతాయి. బెల్లాన్ని అయితే కరగబెట్టాలి. పాకాన్ని తిప్పుతూనే ఉండాలండి, చూసుకుంటూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి ఇలా వచ్చిన తర్వాత. ఎందుకంటే మనకి వెంటనే అయిపోతుంది పాకం అన్నది. ఇది తీగ పాకం, ఇంకా కొంచెం రావాలి పాకం. లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. లోంచి మనం తీసుకుంటే ఇట్లా ఉండ చుట్టాలు చూడండి, వచ్చేసిందండి పాకం. ఉండ చుడుతుంది చూడండి చక్కగా. ఇలా అంటే మనకి ఉండ కింద రావాలి. ఇంకోండి ఇలా వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటా తిప్పుతూ ఉండాలండి.
ఒక్కళ్ళే వేసుకుంటాం కాబట్టి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా పాకం స్టవ్ ఆపేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మనకి బిగుసుకుపోతుంది పాకం అన్నది. చక్కగా యాలకుల పొడి, అలాగే కొంచెం నెయ్యి. ఒక్కళ్ళే చేసుకుంటున్నప్పుడు మర్చిపోతూ ఉంటామని పాకంలో వేయాల్సింది ఇప్పుడు వేసాను, పర్లేదులేండి, అరిసెలకే కాబట్టి నడుస్తుంది. కొంచెం నెయ్యి వేసుకు సారీ ఇలా వచ్చిన తర్వాత కొంచెం నూనె వేసుకుని పెట్టుకుంటే మనకి పిండి అన్నది ఆరదండి. ఇలా మూత పెట్టేసుకోవాలి, మళ్ళీ మనకి ఆరకూడదు. పెట్టడం అయితే అయిపోయిందండి. ఇదేమో పాకుండల పాకం, ఇదేమో అరిసెల పాకం. కొంచెం రైస్ అన్నది పెట్టాను, వంట కూడా చేసుకోవాలి కాబట్టి. ఇంట్లో పని చేసుకుంటా ఒక్కళ్ళే ఎవరి హెల్ప్ లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కొంచెం సారీ కొంచెం ప్లాన్ వేసుకుంటే చాలు, ఎవరి హెల్ప్ అవసరం లేదు. కొంచెం మనం ముందు రోజు అన్నీ కూడా ఏమన్నా వంట చేస్తున్నామంటే ఆ వంటకు సంబంధించిన వస్తువులన్నీ కూడా కడిగేసి పక్కన పెట్టుకుని అన్నీ కూడా కొంచెం ప్రిపేర్డ్గా ఉంటే మనకి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే అరిసెలు చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ మనం మిక్సీలో పడుతున్నాం కాబట్టి పిండి అన్నది కొంచెం బెల్లం బట్టి కూడా తడిపిండి అన్నది లాగేస్తుందండి. కంపల్సరీ ఒక గ్లాసు అరిసెలు చేసే వాళ్ళు మాత్రం కంపల్సరీ రెండు గ్లాసులు బియ్యాన్ని అయితే నానపెట్టండి. కొంచెం పిండి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉంటే మొత్తం పిండి వంట అంతా కూడా చెడిపోతుంది. అందుకని ఈ టిప్ అయితే మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి. ఒక గ్లాసు కొలతకి ఒక గ్లాసు బి సారీ ఒక గ్లాసు కొలత తీసుకునే వాళ్ళు మాత్రం రెండు గ్లాసులు బియ్యాన్ని అయితే నానపెట్టండి. బట్ బెల్లం మాత్రం ఒక గ్లాసు బెల్లం వేస్తే సరిపోతుంది. ఈ కొలత కంపల్సరీ కావాలి, ఎందుకంటే మిక్సీలో పడుతున్నాం కాబట్టి ఎక్కువ లాకు లాగుతుంది. ఎందుకో నేను అబ్జర్వ్ చేసింది మాత్రం నేను కొంచెం ఇప్పుడు ఎక్కువే నానపెట్టానని అందుకని చెప్తున్నానండి. ఒక గ్లాసు కొలతకి కంపల్సరీ రెండు గ్లాసులు బియ్యాన్ని నానపెట్టాలి, ఒక గ్లాసు బెల్లం. ఫస్ట్ అయితే కుక్కర్ అయిపోతే రైస్ పక్కన పెట్టేస్తే అరిసెలు అన్నవి స్టార్ట్ చేసేయచ్చు. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. నేతి అరిసెలు అని చెప్పాను కదండి. నేతి అరిసెలకి ఎక్కువ పొలవమంట నెయ్యి పోసేయకుండా మనం ఇటువంటి మూకుడు పెట్టుకోవాలి. పెద్ద మూకుడుల కన్నా ఇట్లాంటి చిన్న మూకుడులు అయితే ఇక్కడ నేను చూడండి ఎంతో పోయట్లేదు నెయ్యి అన్నది. ఇది లీటర్ సారీ ఒక కప్పు పోసుంటానేమోనండి అంతే. అంగోండి, దగ్గరికి పెడతాను దగ్గరికి పెడతాను. ఇంకా మనం అరిసెలకి స్టార్ట్ చేసేయచ్చు, రైస్ అయిపోయింది కాబట్టి. రండి నాతో పాటు మీరు కూడా అరిసెలు చేసేద్దరు. కానీ మరి వీడియో చూసిన తర్వాత లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలి, నెయ్యి అన్నది బేక్ కాగిపోతుంది. చేత్తోటైతే కొంచెం పిండి తీసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఇలా ఉండ కింద చేసుకుని ఇలా చక్కగా ప్రెస్ చేసుకుని చక్కగా మనకి పూరిల్లాగా ఎలా పొంగుతుందో చూడండి అరిసె అన్నది. అరిసె చూడండి మంచి కలర్ అన్నది వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత చక్కగా ఒక, ఎందుకంటే నెయ్యి కాబట్టి మళ్ళీ ఆ నెయ్యి అంతా కూడా ఊరికే వేస్ట్గా కాకుండా ఒక్క ఐదు ఒక్క ఐదు నిమిషాలు ఇట్లా పెట్టుకుంటే ఆ నెయ్యి అంతా కూడా వచ్చేస్తుంది. మనకు కొంచెం నెయ్యి కాస్ట్లీ కాబట్టి జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే మనకి మొత్తం, ఎందుకంటే ఆల్రెడీ మనం నెయ్యి అంతా కూడా ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టాం కాబట్టి అంతేం రాదండి. అరిసె అన్నది రెడీ అయిపోయింది. చూడండి చక్కగా అరిసె అన్నది ఎంత బాగా క్రిస్పీగా అలాగే చాలా బాగా వచ్చిందండి అరిసె అన్నది, నేతి అరిసె. మనకి అసలు నెయ్యి కూడా చూడండి ఎక్కడ నెయ్యి కూడా పీల్చలేదు. అమ్మ కాలిపోతుంది. చక్కగా ఇలాగా ఉండ తీసుకుని ఒత్తుకుని అరిసె చేసుకోవచ్చు, చిన్నది చేసుకోవచ్చు, ఎలా అన్నా చేసుకోవచ్చు అండి. పెద్దది చిన్నది, చిన్న అరిసెలు చేసుకోవచ్చు అండి, పెద్ద అరిసెలు చేసుకోవచ్చు, మన ఇష్టం. అరిసె అన్నది చక్కగా పొంగుతుంది.
అదే మన దగ్గర అరిసెల ప్యాన్, అదే అరిసెలది అది కానీ లేకపోతే కొంచెం మంట లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. కొంచెం హై పెట్టామంటే చూడండి ఎట్లా మాడుతుందో. జస్ట్ ఇట్లా నొక్కేసుకోవడమే. కొంచెం జాగ్రత్తగా గట్టిగా నొక్కుకోవాలి. అంగుండి ఎట్లా అవుతుంది కొంచెం. చక్కగా నేతి అరిసెలు అన్నాయి రెడీ అండి. అరిసెలు రెడీ అయిపోయినాయండి. అరిసెలు అన్నాయి రెడీ అయిపోయినాయండి. సంక్రాంతికి నేతి అరిసెలు చాలా సింపుల్గా చేసేయచ్చు. తక్కువ నేతితోటి ఎక్కువ అరిసెలు చాలా సింపుల్గా ఈజీ. అరిసెలు వేడివేడిగా ఉన్నాయి అరిసెలు అన్నాయి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ సంక్రాంతి పండక్కి. అలాగే అరిసెలతో పాటు పాకుండలు, అరిసె రెండు రకాల వంటలు చాలా ఈజీగా నేతి అరిసెలు అలాగే పాకుండలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి గిన్నెలు అన్నాయి కూడా ఎక్కువ పట్టవండి. మనం కొంచెం ప్లాన్ చేసి చేసుకుంటే ఆటోమేటిక్గా గిన్నెలు తక్కువ అవుతాయి, అట్లానే పని కూడా చాలా తక్కువ అవుతుంది. పాకుండా అరిసెలు అన్నాయి మన ఇష్టం అండి సైజు. మనకి నేతి అరిసెలు అన్ని పాటికి చాలా మెత్తగా వస్తాయి. అలా కాకుండా చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి అరిసెలు అన్నాయి. మనకి ఒక రెండు మూడు రోజులకి మరీ మెత్తబడిపోయి అసలు తినబుద్ధి అవ్వదు అరిసె అంటే. అంత మెత్తగా ఉన్నా కూడా మనం అసలు తినలేము. చూడండి కలర్ అన్నది ఎంత బాగా వచ్చిందో అరిసె అన్నది. కొంచెం వేడిగా ఉంది అదిగోండి, చాలా బాగా ఉంటుంది టేస్ట్ అన్నది. క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉన్నదండి. నేతి అరిసె నోట్లో పెట్టుకుంటుంటే వెన్నలా కరిగిపోతుంది. నేతి అరిసె మాత్రం చాలా బాగుంది. మనకి తక్కువ నేతితోటి ఎన్ని అరిసెలు వచ్చినాయో చూడండి. అసలు చాలా బాగా క్రంచీ క్రంచీగా అరిసె తింటుంటే ఆ జ్యూస్ అంతా దిగుతా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. మీరు కూడా ఈ సంక్రాంతి పండుగకి చాలా ఈజీగా నేతి అరిసెలు అలాగే పాకుండలు ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు కూడా ట్రై చేస్తే కామెంట్ పెట్టండి. మన వ్యూవర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Crunchy crunchy అరిసి తింటా నేను ఎంజాయ్ చేస్తాను. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.